మరిన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసిందండి మీ Usha. Welcome back to our channel. ఈ టిప్స్ అనేటివి మనకి రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతూ ఉండే టిప్స్ని కొన్ని షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మునక్కాయ సీజన్ కదా, ఈ సమ్మర్ వస్తే మునక్కాయలు ఫుల్గా ఉంటాయి కదా. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఎక్కువ తెచ్చి పెట్టుకుంటేనేమో అవి మరుసటి రోజుకి ఎండిపోతూ ఉంటాయి, లేదంటే కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కుళ్ళిపోకుండా ఎండిపోకుండా ఉండాలి అంటే వీడియోలో చూస్తున్నట్లు మొత్తం మనం ఇటుపక్క అటుపక్క మొత్తం దాని నార అంతా ఒలుచుకుని తీసేసుకొని వీటిని స్టోర్ చేసుకోవచ్చండి. అది ఇలా అంత నార ఒలుచుకున్నాక వీటిని శుభ్రంగా కడిగి తడి అంతా ఏమీ లేకుండా ఇలా ఒక బాక్స్లో కనుక మనం స్టోర్ చేసుకున్నాము అంటే ఇవి కనీసం నెల రోజులైనా పాడవకుండా ఉంటాయండి. బాక్స్లో అడుగున టిష్యూ వేసేసి మునక్కాయలు పెట్టామంటే నెల రోజులు ఫ్రెష్గా ఉంటాయి. సో అవసరం అనుకుంటే యూజ్ చేయండి. అలాగే అండి, ఫ్రిడ్జ్లో ఆలు పెడితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలాగని బయట పెడితేనేమో అవి మొలకలు వచ్చి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా మొలకలు రాకుండా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా అవి వాటి పెట్టుకునే కంటైనర్లో ఇలా వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసాము అంటే ఆలూకి మొలకలు రాకుండా ఉంటాయి, అలాగే కుళ్ళిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే అండి, మనం రెగ్యులర్గా వెల్లుల్లిని ఒలుచుకుంటూ మనం వంటల్లో వాడుతూ ఉంటాము. అవి ఒక్కొక్కసారి రావు కదా, మనం చాలా పెద్ద టాస్క్ కదండి అవి ఒలుచుకోవడం. సో అలాంటప్పుడు ఇలా ఈ టిప్ని ఫాలో అయ్యాము అంటే వెల్లుల్లిని చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. వెల్లుల్లిని ఇలా పాయలుగా చేసుకొని కొంచెం ఉప్పు నూనె వేసేసి ఒక అరగంట పాటు మనం ఎండలో ఉంచాము అంటే పొట్టు అనేది చాలా ఈజీగా వస్తుందండి. లాస్ట్కి ఇలా కవర్లో వేసేసి ఇలా 1-2 సార్లు బండకేసి కొట్టాము అంటే వెల్లుల్లి అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో మీకు అవసరం అనుకుంటే మీకు అవసరమైనప్పుడు ఎక్కువ వెల్లుల్లిపాయలు ఒలుచుకోవాలన్నప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. మీరు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఇలా చేస్తే. అవసరం ఉన్న వాళ్ళు ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. అలాగే అండి, ఇప్పుడు మనకి నిమ్మకాయల సీజన్ కదా, ఈ సమ్మర్లో మనం నిమ్మకాయలు అనేటివి ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదండి. అవి తెచ్చుకున్నప్పుడేమో ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటేనేమో కుళ్ళిపోతాయి, లేదంటే ఎండిపోతాయి. అలా ఎండిపోకుండా ఇలా కుళ్ళిపోకుండా ఉండాలంటే 2 టిప్స్ మీరు ఫాలో అయ్యారంటే నిమ్మకాయలు కుళ్ళిపోకుండా ఎండిపోకుండా ఉంటాయండి. అదేంటో చూసేద్దాం. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక నిమ్మకాయల్ని ఒక బాక్స్లో పెట్టుకునేటప్పుడు ఇలా కొంచెం ఆయిల్లో వేసేసి వాటికి అంత ఆయిల్ పట్టించి బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే కనీసం నెల రోజుల పాటు ఎండిపోకుండా కుళ్ళిపోకుండా ఉంటాయండి. అలాగే అండి, ఇంకొక పద్ధతిలో కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. మనం స్టోర్ చేసుకునే బాక్స్లో అడుగున న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసేసి అలాగే ఈచ్ అండ్ ఎవ్రీ నిమ్మకాయకి ఇలా న్యూస్ పేపర్ చుట్టి మనం బాక్స్లో స్టోరేజ్ చేసుకున్నాము అంటే నెల రోజుల పాటు ఏ విధంగా మనం మార్కెట్ నుంచి తెచ్చామో అలా విధంగానే ఫ్రెష్గా ఉంటాయండి.
అలాగే మనకి సీజనల్గా మనకి దగ్గు జలుబు వస్తూ ఉంటుంది కదండి. ఇది కర్పూరవల్లి అండి, అదే అండి వామాకు. వామాకుని ఒక 4-5 ఆకుల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడేమో ఇలా జ్యూస్ చేసేసి కొంచెం హనీ చేసి యాడ్ చేసి ఇచ్చాము అంటే వాళ్ళకి దగ్గు కఫం అలాంటివి అనేటివి తగ్గిపోతుందండి. అవసరం ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ టిప్ ఫాలో అవ్వండి. అలాగే కొంతమందికి నైట్ టైం ఎక్కువగా దగ్గు వస్తూ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఒక ఎల్లిపాయ, కొంచెం ఉప్పు, కొంచెం మిరియం పెట్టుకొని దవడకు పెట్టుకొని నమలాము అంటే కాస్తైనా ఉపశమనంగా ఫీల్ అవుతారండి. కంపల్సరీ ఈ రెమెడీ అనేది ఫాలో అవ్వండి. నైట్ టైం చేసాము అంటే కంపల్సరీ వాళ్ళ దగ్గు అనేది తగ్గుతుంది. ఒకవేళ పిల్లలకి ఇచ్చే పాటైతే కొన్ని పుట్నాల పప్పు వేసి ఇచ్చాము అంటే ఆ ఘాటు అనేది కొంచెం తగ్గుతుంది అండి. ఇలా చేస్తే దగ్గు తగ్గిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ సమ్మర్లో అందరూ వడియాలు, అప్పడాలు పెడుతూ ఉంటారు కదా. ఈ వడియాలు, అప్పడాలు అనేటివి వైట్గా మల్లెపూల్లాగా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. మనం అంత పిండినంత ఉడికించుకున్నాక అది చల్లగా అయినప్పుడు ఇలా ఒక్క హాఫ్ లెమన్ మన క్వాంటిటీకి తగ్గట్టు నిమ్మకాయ తీసుకొని దాన్ని పిండేసాము అంటే మన వడియాలు అనేటివి చాలా తెల్లగా ఉంటాయండి. కొంతమందికి ఎన్ని మందులు రాసుకున్నా ఎలా చేసినా కూడా కాలి పగుళ్ళు ఎక్కువగా ఉంటాయి కదా, వాళ్ళు మంటతో చాలా విపరీతంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ టిప్ ఫాలో అవ్వండి. కొంచెం కడాయిలో కోకోనట్ ఆయిల్, అలాగే కొవ్వొత్తి ఉంటుంది కదా, క్యాండిల్ని ఇలా వేసేసి మెల్ట్ చేసాము అంటే ఈ మెల్ట్ అయిన దాన్ని నేనైతే ఇక్కడ పిల్లల ఫెవిస్టిక్ ఉంటుంది కదండి, ఫెవిస్టిక్ ఖాళీ అయిపోతే దాన్ని క్లీన్ చేసేసి ఇలా వేస్తున్నానండి కొంచెం చల్లగా అయిపోయాక. సో ఇలా రోలాన్ అనేది రాత్రి పడుకునేటప్పుడు ఇలా పూసుకొని మనం అరికాళ్ళకు పూసుకొని పడుకున్నాము అంటే ఒక 1 వీక్ టు 10 డేస్ లోపలనే వాళ్ళ అరికాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గిపోతాయండి. అలాగే ఈ సమ్మర్లో పెట్టే అప్పడాలు, వడియాలు అనేటివి కాటన్ క్లాత్ మీద పెడుతూ ఉంటారు కదండి. కాటన్ క్లాత్ మీద పెడుతూ ఉంటే అవి వాటిని తీయడం అనేది చాలా టాస్క్ అవుతుంది, ఒక్కోసారి ఇరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా పెట్టిన వడియాలన్నీ నీట్గా ఇలా రావాలి అంటే కాటన్ క్లాత్ మీద కాకుండా ఇలా ప్లాస్టిక్ కవర్ మీద పెట్టాము అంటే వాటిని ఎండిపోయాక తీయడం అనేది చాలా ఈజీ అవుతుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ టిప్ని. అలాగే మనం నిత్యం కుక్కర్ని యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అదేమో కుక్కర్లోంచి వాటర్ అనేటివి అంతా పొయ్యి మీద మొత్తం ఉండి మొత్తం పొయ్యి అంతా గలీజ్ అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. మనము యూజ్ చేసే కుక్కర్ యొక్క రబ్బర్ని ఒక 10 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాము అంటే ఆ వాటర్ అనేటివి, ఎక్స్ట్రా వాటర్ అనేటివి బయటికి రాకుండా ఉంటాయి. అలాగే మనం పప్పు చేసుకునే ఒక పావు గంట ముందు నానబెట్టుకున్నామంటే మన గ్యాస్ సేవ్ అవుతుంది, అలాగే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. అలాగే ఒక స్పూన్ దాంట్లో వేసాము అంటే పప్పులో ఏమన్నా నీళ్ళు ఎక్కువైనా సరే బయటికి రాకుండా ఉంటాయండి. సో నాకు తెలిసిన కొన్ని చిట్కాలని, కొన్ని టిప్స్ని మీతో షేర్ చేస్తున్నాను. I hope మీకు నచ్చాయని అనుకుంటాను. Thank you for watching.